హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu Village TV. Friends, మేము ఎల్లారం వచ్చినాం.
ఫ్రెండ్స్, ఇది ఎల్లారం part -2 video. ఈ వీడియోలో కోడిని కొరుకు ముట్టించుకొని, కోసుకొని, వంట చేసుకొని తిని, అక్కడ గుండాల్లో కాసేపు ఆడుకొని, గుండాల విశిష్టత గురించి, దేవాలయం గురించి, అమ్మవారి గురించి చెప్తూ ఉండే వీడియో ఇది. చూడండి ఫ్రెండ్స్, let's go. Friends చూడండి, అందరి మొక్కులు అయిపోయిన తర్వాత ఇక్కడనే గుడి ముందు కోళ్ళను కొరుకు ముట్టిస్తారు, ఏటలను జరద పడతారు. అవి కొరుకు ముట్టి జరతిస్తేనే అమ్మవారికి మనం పెట్టిన మొక్కులు నచ్చినట్టు అని ప్రజల నమ్మకం. అవి జర్తిస్తే సంతోషంగా చేసుకుంటారు. ఇక ఇవన్నీ జర్తించడానికే ఇక్కడ ఉంచిర్రు చూడండి. కొన్ని తొందరగా ఇస్తాయి, కొన్ని లేటుగా ఇస్తాయి. ఇక మా కోడిని ఇక మేము ఫస్ట్ కాళ్ళు కడిగి నోట్లో నీళ్ళు పోసి కళ్ళు పోసి ఇంకా కోడికి నోట్లో కళ్ళు పోస్తున్నాం చూడండి. తెల్లగళ్ళు అక్కడే అమ్మిర్రు, సీసాకి 20 రూపాయలు. అమ్మవారికి కళ్ళు ఆరగిచ్చి మా అమ్మ మొక్కుతుంది చూడండి. అమ్మవారికి కళ్ళు ఆరగిస్తున్నాం తెల్లగళ్ళు. అమ్మవారికి తెల్లగళ్ళు ఆరగించినాం, నేను ఆరగించిన, మా సాన్విక ఆరగిస్తుంది. ఆరగించిన తర్వాత ఫ్రెండ్స్ చూడండి, కోడిని లేవట్టి మొక్కుతున్నా. తెలిసి తెలియక ఏమన్నా పెట్టిపోతలు ఏమన్నా తక్కువ అయితే మన్నించు తల్లి, మంచిగా కొరుకు ముట్టాలి అని మొక్కుతున్నా. చూడండి, ఇక్కడ చాలామంది కొరుకు ముట్టిస్తున్నారు చూడండి. ఇక నేను కూడా ముట్టిస్తున్నా. మొక్కిన తర్వాత గింజలేసి ముట్టు అని అంటున్నాం.
ముట్టు ముట్టు.
ఇంకా ముడుతుంది చూడండి. ఇక 2 టైమ్స్ ముట్టింది, ఇంకా ముట్టింది ముట్టింది. ఇక కొరకు ముట్టిందని ఇక ఉన్న తెల్లగాయలు మొత్తం ఆరగించి అమ్మవారికి కోసుకోవడానికి వెళ్తున్నాం. కోసేది తీయద్దు కాబట్టి తీయలేదు. ఇక రక్తపాతాన్ని చూపించద్దని చూపించలేదు. యూట్యూబ్ గైడ్లైన్స్కి ఎగనెస్ట్ కాబట్టి చూపించలేదు. ఇక్కడే పోతురాజు దగ్గర కోళ్ళు కోసి కోసిన తర్వాత కొన్ని మనం కోసుకోవచ్చు, లేదా ఇక్కడ గుడి ముందు ఈ పందిర్లలో 50 రూపాయలు ఇస్తే వాళ్ళే కట్ చేసి ఇస్తారు. మొత్తం క్లీన్ చేసి మనకు కట్ చేసి ఇస్తారు. చాలామంది వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇక నేను కొన్ని కోసుకొచ్చేలోపు మా అనురామ్ ఆడుకుంటాడు.
ఎట్లుంది చెప్పు. ఫుల్ దేవుళ్ళా? నాను గట్టిగా నానే కుక్క ఆనవురా. అయ్యా
మా అనురామ్ చిన్న చిన్న వీడియోలు తీస్తాడు. ఇక ఆ తర్వాత ఒక గ్రూప్ ఫోటో దిగి
ఇటు చూడురా అందరూ. అండ్రా ఉత్తలేడు. ఓకే.
ఒక గ్రూప్ ఫోటో దిగి ఇక ఆటో దగ్గరికి వెళ్తున్నాం. ఆటో దగ్గరికి వెళ్తున్నాం. ఆటో దగ్గరికి వెళ్ళి ఒక చెట్టు కింద నీడ మంచిగా చూసుకొని వంట చేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇంకో ఇవన్నీ బొమ్మలు, ఆట బొమ్మలు. వచ్చే వాళ్ళు చాలామంది వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. జాతర జరుగుతుంది.
ఏమో ఎక్కడ పెట్టిండో తాతయ్య.
మా ఆటో దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ రకరకాల బొమ్మలు, స్టీల్ వస్తువులు అన్నీ అమ్ముతున్నారు చూడండి.
హాయ్ చెప్పు.
పాప హాయ్ చెప్తుంది చూడండి. ఇక్కడనే ఉంది మా ఆటో. ఆటో దగ్గరికి వచ్చినాం.
ఏంటిది?
ఇంకా మా అనురామ్ ఏమో వెతుకుతాండు.
ఏం కావాలి ఒకసారి చెప్పు ఇటు చూసి. ఎందుకు
ఏంటది? ఏం లేదు.
ఇక నెక్స్ట్ వంట చేసుకుంటాం.
ఆకలి అవుతుంది అనురామ్?
ఇంకో గంజు పొయ్యిని పెట్టినాం చూడండి. ఉల్లిగడ్డలు, మిరపకాయలు అన్నీ కోసుకున్నాం.
అదేంటిది రాము? మనం ఎటు వచ్చినాం? ఎల్లారం జేజీ దగ్గరికి వచ్చినావా?
మొదటిగా నూనె పోసుకొని ఉల్లిగడ్డలు, మిరపకాయలు వేసుకొని, అల్లం వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరిగించుకొని పసుపు, కారం,
ఎంత అవుతుంది? ఏమన్నా చూడంత కొంటే అది ఇది.
చికెన్ వేసుకుంటున్నాం. అడుగంటకుండా కలుపుకోవాలి. ఏ చికెన్ మసాలాలు, కొత్తిమీర. ఇంకా మా అంకుల్ కలుపుతాడు చూడండి.
కొత్తిమీర పుదీనా రెడీ ఉంది వేయడానికి. గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ తెచ్చినాం. నూనెలో కొనిస్తున్నాం.
అరే, నీ కాళ్ళకన్నా మట్టి ఉన్నదిరా బాబు.
ఇంకా మా అన్న ఏమో చెప్తారట వినండి.
కడిగి వేసుకుంటున్నాం.
మసాలాలు, పుదీనా, కొత్తిమీర,
కొత్తిమీర, అల్లం,
ధనియాల పొడి, చికెన్ మసాలా, చికెన్ మసాలా, అది ధనియాల పొడి,
ధనియాల పొడి, గిరి ధనియాల పొడి, చికెన్ మసాలా,
అల్లం,
అల్లం,
పుదీనా, కొత్తిమీర.
ఫ్రెండ్స్, మేము ఎల్లారం పోచమ్మ జాతరకు వచ్చినాము. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నాం, మొక్కులు తీర్చుకున్నాం. తర్వాత చికెన్ వంట చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, దీని తర్వాత తినుడే ఇక. చికెన్ ఉడికినట్టే, మొత్తం గ్రేవీ అయిపోయింది చికెన్. వంట నేనే చేస్తాను చూడండి. జై ఎల్లారం పోచమ్మ తల్లి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వంట అయింది, తిండి ఇక
ఏ పోయి మొత్తం పోయి, ఏం కాదు పోయి.
ప్లేట్లో పెట్టుకున్నాం, కూర్చున్నాం. మా అన్నరాము థమ్స్అప్ అంతా నాకు కావాలని లొల్లి చేసిండు, వీడియో సరిగ్గా తీయలేదు.
మళ్ళీ గాలి కట్టు కొద్దిగా ఇలా.
ఫ్రెండ్స్, ఇప్పుడే వంట అయిపోయింది, తింటాను.
చేస్తా, బాయ్ చెప్తాను మందం.
ఇగో మా అన్న హాయ్ చెప్తాను.
బాయ్.
కలిపేస్తాను. కారం ఉందా? కారం ఉంది.
కూర ఎట్లుంది అవ్వ?
కూర మంచిగా కారం కాడ ఎట్లా వండినా కానీ సూపర్ ఉంటుంది.
గ్లాస్ కారుతుందా?
మనం ప్రతి సంవత్సరం ఎప్పుడు వచ్చినా ఇన్ని అడుగు తింటాం.
ఇన్ని ఆడక తింటాం, మంచిగా ఉంటుంది. ఈడ ఏ అమ్మవారు ఎప్పటికి చల్లగా చూస్తుంది.
చెప్పు
మేము చల్లగా ఉండాలి తల్లి, చల్లగా ఉంటే మళ్ళీ వస్తాం మంచిగా. అనుకున్న పనులు కావాలి, అందరు చల్లగా ఉండాలి, మంచిగా వస్తాం.
యాక్షన్.
ఫ్రెండ్స్, వెళ్తున్నాం, దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్తున్నాం అని చెప్పు.
ఎందుకు వెళ్తున్నాం? ఎందుకంటే
బాయ్ ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం.
ఎందుకు పెట్టినావు?
ఫ్రెండ్స్, మొక్కులు అయిపోయినాయి, భోజనం చేసినాం అనుకుని ఇంటికి వెళ్తున్నాం. చూడండి, బాయ్.
ఫ్రెండ్స్ చూడండి, ఇక మేము వెళ్తున్నాము. గుడి చుట్టూ ఇట్లా ఒక రౌండ్ తింపుకొని వెళ్దామని ఇటు వెళ్తున్నాం. గుడి దగ్గరికి వస్తున్నాం ఇప్పుడు. ఇవన్నీ దుకాన్లు.
ఇంకేంది?
అయ్యో బండి వెళ్ళేది.
ఈ మధ్యలో చిన్న చిన్న కట్టడాలు చేస్తారు, అంతకుముందు ఇవన్నీ ఏం లేకుండే.
లోపలికి పోతుంది.
ఈ పించింగ్ జాలి వేసారు, ఇది అంతకుముందు లేకుండే.
అప్పుడు లేకుండే.
ఈ పించింగ్ లోపలదంతా ఆలయానికి సంబంధించిన ప్లేస్ అన్నట్టు.
నచ్చదు కట్టిన కాదు.
మేము లోపలికి వస్తున్నాం. ఈ పందిళ్ళ కిందే చికెన్ కట్ చేసి ఇచ్చేది మనకు.
Left one left.
ఇంకో అమ్మవారి గుడి ఇంకా చీపురు గడ్డితోనే ఉంది. అమ్మవారికి ఇట్లనే ఇష్టం. ఇప్పుడు భక్తులు కొంచెం దగ్గర అందరూ దర్శనం చేసుకొని వంటలు చేసుకుంటున్నారు. ఇవన్నీ షాపులు రకరకాల అన్నీ దొరుకుతాయి అక్కడ. కూలింగ్స్, పిల్లల ఆట బొమ్మలు, తినుబండారాలు, థమ్స్అప్లు, ఇంకా ఇవన్నీ షాపులే చూడండి. ఇవన్నీ రకరకాల బొమ్మలు పిల్లలు ఆడుకోవడానికి దొరుకుతాయి. ఇంకా మా అన్న ఏడుతాడు బొమ్మలు కావాలని. ఇంకా గుడి వెనకాల ఇట్లా ఉంటుంది. చిన్న చిన్న గోడలు కట్టారు కానీ మొత్తం గుడి అయితే కట్టలేదు ఇంకా. అమ్మవారికి అట్లనే ఇష్టం. ఇవన్నీ బొమ్మలు, ఆట బొమ్మలు చాలామంది కొనుక్కుంటున్నారు.
ముంగట ఉంటాయి డాడీ, ముంగట ఉంటాయి, కొనుక్కుందాం.
అందరు ఇక్కడ గుడి వెనకనే చెట్లు ఉంటాయి, ఇక్కడనే వండుకుంటున్నారు. స్కూల్ స్టార్ట్ అయినా కానీ ఇంకా చాలామంది వచ్చారు. ఇక రోడ్డుకి ఎక్కినాం ఫ్రెండ్స్, ఇక వెళ్తాం మేము. మళ్ళీ ఒకసారి బ్యాక్ కెమెరా చూపిస్తున్నా. ఇక వెళ్తున్నాం. కార్లు, ఆటోలు, బైకులు, టాటా ఏసీలు అన్నీ పట్టుకొని వచ్చారు. మీరు చెట్ల కింద వండుకుంటున్నారు చూడండి. ఇంకో కొత్త కొత్త చెట్లు పెట్టిర్రు. మామిడి తోటలు మాత్రం చాలా పెట్టిర్రు ఇక్కడ. చెట్ల కింద మొత్తం కార్లే ఉన్నాయి. ఇంకో ఈ విధంగా వాళ్ళకి నచ్చిన కాడ వాళ్ళు వంటలు చేసుకుంటారు చూడండి. ఇక్కడ చెట్ల కింద ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క చెట్టు కింద వంట చేసుకుంటారు. వీళ్ళు కారు పట్టుకొని వచ్చారు, పెద్ద టీము. ఇంకా ఈ విధంగా రోడ్డుకు ఇరువైపులా అటు ఇటు ఎక్కడ చెట్లు ఉన్నాయి ఈ విధంగా మామిడి చెట్ల కింద వంటలు చేసుకుంటారు. ఇది పెద్ద గ్రూపు. ఇక్కడ వరకు వాగు వరకు చెట్లు, మామిడి చెట్లే ఉంటాయి. ఎవరికి నచ్చిన కాడ వాళ్ళు వంటలు చేసుకుంటారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ గుండాల దగ్గరికి వచ్చినాం.
ఇక్కడ ఎల్లారానికి దగ్గరలో ఇక్కడ గుండాలు ఉంటాయి. ఇక్కడ గుండాలలో చాలామంది ఏరియాలలో ఈ చుట్టు ప్రాంతాల పల్లెటూరు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తారు. గోదావరి అంటే మంచిర్యాల దగ్గరలో ఉంటుంది, అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ కూడా స్నానాలు చేస్తారు. ఈ గుండాలంటే బాగా ప్రసిద్ధి చెందింది. పురాతన నుండి, నా చిన్నప్పటి నుండి, మా తాతల ముత్తాతల నుండి కూడా ఇక్కడ గుండాలని విశిష్టత చెప్తూ ఉంటారు, మేము వినేవాళ్ళము. ఇక్కడ ఎల్లారం పోచమ్మ కూడా చాలా మహిమగల తల్లి. మంచిర్యాల జిల్లా కేంద్రం నుండి ఒక 30-32 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా మహిమగల తల్లి గుండాలు అంటారు. ఇక్కడ మొదటగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి ఇక్కడ స్నానాలు చేసి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. చూడండి ఎంత నీళ్ళు తెల్లగా ఉన్నాయో. ఇక్కడ పని నడుస్తుంది చూడండి. అండ్రా ఇట్రా అండ్రా
వేరే గుడి కాడికి వచ్చినామని.
దా. ఏ గిడికేదా గిడికేదా, నేను లోపల తీసుకుపోను.
గీడ గీడ నిల్చో.
ఇంకో గిట్లాను, ఇంకో గిట్లాను, ఇంకో గిట్లాను, ఇంకో గిట్లాను. ఇట్లా చూపి గిట్లా. ఏయ్
ఆంటీ గిటార్ పెట్టు.
అరే
ఏ డ్రెస్ తడతలేదా?
పోదాం.
లోప ఆ లోటు దేవుడు ఉంటాడు. ఆ లోటు దేవుడు ఉంటాడు. లోటు గోడు లేదు.
నాని అట్లా చెయ్యొద్దు.
బాగుంటా.
చాలు పోతారు. అమ్మమ్మ పోయింది, ఓ తాత పోయిండు. అమ్మమ్మ తాత పోతారు. అయిందా బావ?
మంచిగా వస్తుందా
ఇక్కడ నీళ్ళ దగ్గర ఆడుకుంటున్నాం చూడండి.
నాని
ఫోటో? కింది కాంగు మంచి స్ట్రేట్గా పెట్టవురా.
క్లాస్ పెడతా.
ఫోటో వచ్చిందా మంచిగా? నీ వాటర్ వాడాయా?
సూపర్. వీడియో కూడా తీస్తాను, మీకు నచ్చిన క్లిక్ చేసుకోవాలి. ఇంకా ఫోటోలు కూడా.
ఈ గుండాల దగ్గర గుడి కట్టిర్రు.
రైట్,
బద్దిపోచమ్మ మరియు గంగమ్మ తల్లి అట. ఎంత అందంగా ముస్తాబు చేసిర్రో చూడండి అమ్మవార్లను.
అంటే అంతకుముందు నుండి ఉన్నది గుడి కట్టేది, ఇక గుడి కట్టేది.
బద్దిపోచమ్మ మరియు గంగమ్మ తల్లి. ఈ గుడి ముందు అయితే ఒక ఫోటో దిగినాం,
లోపల దేవుడు పడ్డదా?
తీసిన.
అన్నం పెట్టుకున్నాం.
ఈ గుడిని మీరే
ఈ గుడిని వీళ్ళే కట్టించిర్రట భక్తులు. వాళ్ళ దగ్గరుండి అన్ని చూసుకుంటారు.
ఇది బ్రిడ్జి కడతారా?
అడగడగడం, పూజలు చేయడం అవన్నీ వీళ్ళే చేస్తారు.
ఏ లేదు లేదు, దానికి అడ్డము వాటర్ వచ్చి తాకితే మట్టి కొట్టుకోకుండా కడతారు. ఆహా, ఈ ఉన్నదానికే మట్టి కొట్టుకోకుండా కడతారు. బ్రిడ్జి పెద్దగా చేస్తే బాగుంది. ఆ గడ్డకుండా దీనికి వాటర్ అన్న ఏం రావు. అంతేనా? చెరులే చెరులే. చెరువు ఎప్పుడు ఎండదుగా, ఇప్పుడు నీళ్ళు ఉంటాయి. వడ్డాలమ్మ చెరువు అంటే ఇది కదా. ఇప్పుడు మా చిన్నప్పుడు వచ్చి చెరువులో పోయి తాతలు చేసేది, ఇప్పుడు పోతలేదు.
ఫ్రెండ్స్, ఇంకా మేము వెళ్తున్నాం. ఇక్కడ చిన్న చిన్నగా పనులు నడుస్తున్నాయి. ఈ రోడ్డు కొట్టుకోపోకుండా ఇక్కడ గోడలాగా డ్రైనేజ్ లాగా కడుతున్నారు. చూడండి, చిన్న చిన్న పనులు నడుస్తున్నాయి. ఇంకా ఈ రోడ్డు అయితే ఇట్లనే ఉంది. ఇంకా మెటల్ రోడ్డు, డాంబర్ రోడ్డు కాలేదు. ఫ్యూచర్లో చేస్తారు కావచ్చు. కొంచెం దూరం ఇది ఉంటుంది. ఆ తర్వాత డాంబర్ రోడ్ ఎక్కుతాం. డాంబర్ రోడ్ ఎక్కినాం, వెళ్తున్నాం. ఇక ఇక్కడ నుండి వడ్నాలమ్మ చెరువు కనిపిస్తుంది. ఇంకో కనిపించేది వడ్నాలమ్మ చెరువే. చూడండి, చూపిస్తున్నా. మా ఊరు సైడ్ వస్తే, ఈ బెల్లంపల్లి సైడ్ వస్తే ఈ వడ్నాలమ్మ చెరువు కనబడుతుంది. అటు భీమిని సైడ్ వెళ్తే కనిపించేది. ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇది పోచమ్మ తల్లి దేవాలయము. ఇక్కడ వడ్డాలమ్మ చెరువు గురించి, గుండాల గురించి, అమ్మవారి గురించి, అమ్మవారి విశిష్టతల గురించి, స్థల పురాణం ఎప్పుడు మొదలైంది, అమ్మవారి ప్రస్థానం, ఇవన్నీ మనం చెప్పుకోవడం జరిగింది. ఈ విధంగా ఏడాది పొడవునా జాతర జరుగుతూనే ఉంటుంది. ఆదివారం గురువారం అయితే ఇంకెక్కువ జరుగుతుంది. ఎండాకాలంలో అయితే ఎక్కువ జరుగుతుంది. ఈ విధంగా ఎల్లారం పోచమ్మ జాతర మేము వెళ్ళొచ్చినాం. మీరు కూడా వెళ్తే కామెంట్ చేయండి. మీ చిన్నప్పటి జ్ఞాపకాలు అవన్నీ మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.